ఆ టాపిక్ పవన్కి ఏమనిపిస్తుంది అంటే రీతుతోనే ఎక్కువ కంఫర్ట్గా ఉంది మాట్లాడడం విషయంలోన, అందరితో ఉండదు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ పవన్ చాలా వరకు సపోర్ట్ చేయలేదు గేమ్స్ విషయంలో.
ఇదే మైనస్. ఇదే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి ఏమైనా అంటే మీరు రీతుని గమనించండి, పవన్ని గమనించండి, ఎప్పుడైనా హౌస్ డిసిషన్ ఉన్నప్పుడు ఎవరు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళతో మింగిల్ అవుతలేరు కదా వీళ్ళు.
ఎవరు సపోర్ట్ చేయట్లేదు.
నిన్న మాధురి గారు కూడా ఏమన్నారు, పవన్ కి డబ్బులు ఇవ్వడం జరిగింది, రీతు పవన్ కి డబ్బులు ఇవ్వడం, ఆమె ట్రస్టే చేస్తలేరు, వీళ్ళిద్దరిని ట్రస్ట్ చేస్తలేరు. అంటే గేమ్ ఆడడానికి వచ్చారు, సపోర్టింగ్కి వచ్చారని అంటారు. దీన్ని ఏమంటారు ఆ ఎపిసోడ్ వరకు?
ప్రతి ఒక్కరు అలానే ఆడుతున్నారు కదా గేమ్. ఎవరు ఫేవరెట్ గా ఫేవర్ గా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం తప్పలేదు, అందరూ అలానే ఉన్నారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు భరణి గారు ఉన్నారు, tanuja ఉంది, దివ్య ఉంది, వీళ్ళది ఒక కుటుంబం, కుటుంబంలో I మీన్ ఒక ఫ్యామిలీ లాగా బాండింగ్ లాగా వెళ్ళిపోయారు వీళ్ళు, కూతురు తండ్రి లాగా.
హ్మ్. అవును. అవును. అండ్ ఇమ్మును
అయితే లాస్ట్కి ఏమైంది, ఫైనల్ గా భరణి గారు ఎలిమినేట్ అయ్యారు.
హ్మ్.
అంటే ఇది ఎందుకు అవుతుంది, బాండింగ్ ఎందుకు అంటే పవన్ మెంటాలిటీ ఏంటిది అసలు యాక్చువల్లీ? అంటే ఒక సెలబ్రిటీని పక్కన పెట్టుకుంటే నేను ఇంకా ముందుకు సాగగలుగుతాను అనుకున్నాడా, లేకుంటే అసలు ఎందుకు అన్నది?
లేదు లేదు లేదు, అలా కూడా లేదు. వాడు గేమ్ వాడు గేమ్ ఆడుకుంటున్నాడు.
గేమ్ ఓకే, గేమ్ వైజ్ ఒక్క పర్సన్ కూడా ఆయనకి మనం అనలేము.
ఆ! ఆ!
In the Bigg Boss house Demon Pavan is a number one player, task winner కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు ఏమన్నా పోతే పోవచ్చు పక్కకి, కానీ టాస్క్ పరంగా మాకు అవసరమే లేదు. డెమన్ పవన్ గురించి మాట్లాడాల్సిన అవసరం, మీకు ఓటింగ్ పెడితే కూడా మొత్తం హండ్రెడ్కి దాటిపోతుంది అది, అది ప్రాబ్లం.
హ్మ్. అవును.
కానీ ఈ గేమ్ పరంగానే పోతుంది హౌస్లో.
అవునవును. అంటే ఆ అమ్మాయి ఆహ్, కొందరు క ట్రస్ట్ అనిపించినోళ్ళతో ఉంటాడు. అది ముందు నుంచి ఉంది. ట్రస్ట్ ఉన్న వాళ్ళతో అ అనిపిస్తదనమాట. ఎక్కువ ఇప్పుడు జగదీష్ మేము ఉన్నామనుకో, ఆహ్, ఇద్దరు ఒక మాట మీద ఉన్నామనుకో, వాడు కనిపించుంటది. మోస్ట్‌లీ నా మా నా వై <smacks lips> నా వైపే వస్తాడు. ఎందుకంటే నేను చెప్పింది వాడు నమ్ముతున్నాడు కాబట్టి. కొన్నిసార్లు అబద్ధం అయ్యుండొచ్చు నేను. అయినా నమ్ముతాడు. ఎందుకంటే ఆ మైండ్‌లో ఫిక్స్ అయ్యి ఉన్నాడు కాబట్టి నా విషయంలో.
కానీ ఒక్కసారి చూసారా మీరు శ్రీజని సేవ్ చేసినప్పుడు ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది?
అవునవును. ఇప్ మొన్న ఏదో రీసెంట్‌గా ఇది విన్నాను. ఆహ్, రీ ఎంట్రీ కోసం శ్రీజ రీ ఎంట్రీ కోసం పవన్ సపోర్ట్ ఉందేదో ఆహ్, విన్నాను అది నిజమే.
పవన్ సపోర్ట్ అంటే పక్కన పెట్టేస్తే ఆ రోజు ఎంత అంటే రీతుని సైడ్ చేసేసినందుకు ఎంత పాజిటివ్ ఉన్నాడో, పాజిటివ్ అంటే అక్కడ జనాలకు ఈ అంటే చాలా మంది ఈ రోతా కంటెంట్ చూడలేకపోతున్నాం, ఇద్దరు ఒకటేసారి అంటే హీజ్ ఆర్టిస్ట్, Demon Pavan artist గా చాలా కంటెంట్ ఇవ్వచ్చు.
ఆ! ఆ! పాజిటివ్ వచ్చింది. అవును.
కిచెన్ దగ్గరనే ఉంటుండు, తప్పితే గనక రీతుతో ఉంటున్నాడు.
హుహు. లేదు వాడు కిచెన్‌లో ఎక్కు అవును. కిచెన్‌లో ఉంటే ఎక్కువ హెల్ప్ చేస్తున్నట్టే కదా! అది కూడా హైలైట్ చేయట్లేదు.
నేను అనేది ఏంటంటే అది కూడా అక్కడ లేతలేదు. మళ్ళీ వచ్చేసి ఈమె తినిపించుకోవడము, టెన్సిల్స్ అదే బాసనలు అది ఏమంటారు టెన్సిల్స్ అవి తోమేటప్పుడు కూడా ఈమె దగ్గర నిలబడము, మొత్తం ఏదో ఏం చక్కర అర్థమైతలేదు.
హ్మ్. లైక్ వాడు చెప్పారు కదా! ఒక వాళ్ళ మధ్య ఒక ఫ్రెండ్‌షిప్ బాండ్ ఉంది. ఫ్రెండ్‌షిప్ బాండ్ పైగా కొంచెం ఎఫెక్షన్ ఉంది. లైక్ ఎలా అంటే టేక్ కేర్ చేయడం లాంటిది.
హ్మ్.
సో, పవన్‌కి వేరే వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదు.
ఇది ఇంతే కదా!
లేదా లేదు లేదు.
<laughs>
వాళ్ళు కూడా జెన్యూన్‌గా అనిపించకపోవచ్చు ఫస్ట్ మనకు మనిషికి అనిపించాలి కదా!
హ్మ్. అదే అదే.
అ అతనికి అనిపించట్లేదేమో.
కానీ ఇంకొకటి రీతుకు గనక పవన్ నామినేషన్ వేస్తే గనక టాప్ ఫైవ్ లో ఉంటాడు.
హ్మ్. రీతు చేస్తే.
రీతుకి పవన్ చేస్తే ఎ చెయ్యడు.
చేయరు.
అదే గదా!
ఆ!
అదే అయితుంది.
ఆ!
రీతు గనక పవన్‌ని ఎ నామినేషన్ ఏస్తే చేసినా సరే ఎళ్ళిపోతారు వీళ్ళు.
పవన్ చేసినా సరే. ఆ!
ఇద్దరు ఒక టాప్ ఫైవ్‌లో ఎళ్తారు.
ఆ! ఇద్దరు స్ట్రాంగ్ అబ్బా! నేను చూసానుగా.
ఇదొక్కటే.
ఇద్దరు స్ట్రాంగ్‌గా ఉన్నారు. నేను రీతుని కూడా బాగా అబ్జర్వ్ చూసాను.
ఏ రీతు చాలా బాగా ఆడుతది.
చాలా అబ్జర్వ్ చేశాను. తను చాలా స్ట్రాంగ్‌గా అనిపించింది. ఇంక తను కూడా ఎవరికైనా ఆపోజిట్ పర్సను తను కిందకి లాగేలా మాట్లాడుతున్నా, తను రివర్స్‌గా మాట్లాడదు. పాయింటే మాట్లాడుతది. అవునా? అవునా? అంటారు గానీ రివర్స్‌గా తన్ని కిందకి లాగాలని ఎప్పుడు మాట్లాడలేదు ఆ అమ్మాయి కూడా.
రీతు గాని, డెమన్ పవన్ గాని ఇద్దరి ఆట వైస్ సూపర్.
అవును.
అందరూ గూడా ఒప్పుకుంటారది. హౌస్‌లో గూడా ఒప్పుకుంటారు. కానీ ఇదే మైనస్ అన్నది అన్- అంటే జనాలు ఎక్కలే ఎక్- ఎక్కలేకపోతున్నారు అది.
హ్మ్. హ్మ్.
ఇంక మీకు ఫేవరెట్ ఎవరు దాంట్లో? మీ డెమన్ పవన్ గాకుండా?
డెమోన్ పవన్ కాకుండా ఎంటర్‌టైన్‌మెంట్ వైస్ అయితే నాకు ఎమ్మో గారంటే ఇష్టం.
హ్మ్.
ఆ! గానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఎక్కువ మావోడు ఎక్కువ స్ట్రాంగ్ ప్లేయర్ ఏమో, దానికి తగ్గ తగ్గట్టుగా రావట్లేదేమో అంతా అనిపిస్తుంది.
స్ట్రాంగే మీవోడు. ఓకే. కానీ కాస్ట్యూమ్స్ బాగున్నాయి.
హ్మ్. హ్మ్.
డెమన్ పవన్ వీక్లీ కాస్ట్యూమ్స్ ఏస్తాడు గదా!
ఆ!
ఎక్కడ ఎక్కడ డిజైన్ చేస్తున్నారు? ఏంటిది మాట్లాడుకున్నారా?
వాళ్ళ నేమ్ అయితే తెలియదు.
ఆ!
కనుక్కొని నెక్స్ట్ టైమ్ చెప్తా.
<laughs> అవును.
ఆ!
బాగుంది.
లే హ్మ్.
డిజైనింగ్ పరంగా అది బాగుంది. జిమ్ చేసేవాడా బాగా?
ఆ! ఇంట్లో చేసుకుంటాడు.
హ్మ్.
అలా ఆడు కమ్యూనిటీ కదా! గేటెడ్ కమ్యూనిటీ.
అచ్చా!
అక్కడ జిమ్ ఉంటది. అక్కడ జిమ్ చేస్తుంటాడు.
కానీ హైలైట్ గదా! ఇది మన అగ్ని పరీక్షలో శ్రీముఖి గారే ఫ్లాట్ అయిపోయారు.
ఆ! అవునవును. <giggles>
<laughs> వచ్చి కిస్ పెట్టారు.
అవును.
ఏం చెప్పాడు అప్పుడు వచ్చేసి?
ఎవరు?
ఆహ్, పవన్ ఇది శ్రీముఖి.
చెప్పారంటే ఆడు సేమ్ సిగ్గుపడిపోతున్నాడాడు చెప్పమంటే.
ఆహా! సిగ్గెక్కువ గదా!
ఆ! ఎవరైనా బ్లష్ అవుతాడు.
హ్మ్.
ఎవరైనా ఇలా అన్నారంటే
హ్మ్. ఆ! అదే స్మైల్.
అదే స్మైల్ ఇస్తాడు.
<chuckles> ఓకే.
ఆ!
కానీ చాలా బక్కగా ఎళ్ళిపోయా అయిపోయాడు. ఫస్టు డే జూసిన పవన్ ఇప్పుడు లేడు. మొత్తం బక్క చిక్కిపోయాడు.
అవునవును.
ఫూడియా?
ఆ! ఆ! చాలా ఫుడ్.
హుహు.
చెప్తాడు ఆకలేస్తుందంటే సే ఎళ్ళిపోదాం అంటాడు.
హ్మ్.
ఎళ్ళిపోతాం మేము ఏదైనా ఫుడ్ ఉంటే దగ్గరికి.
ఓకే.
నైట్ రీల్స్ చేస్తాం కదా! రీల్స్ చేసిన తర్వాత త్రీకి, ఫోర్‌కైనా ఎళ్లి తింటాం.
హుహు. ఓకే.
హ్మ్.
కానీ ఇంకొకటి రీతు పైన నిన్న గొడవ పడ్డారిద్దరు. నువ్వు చెప్పొచ్చు కదా!
అవును.
అని. మీకెలా అనిపిచ్చింది? ఆళ్ళిద్దరు గొడవ పడుతుంటే? మంచిగా అనిపించింది. నాకైతే హ్యాపీగా అనిపించింది. వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే.
<chuckles>
ఇదే కాబట్టి తొందరగా విడిపోండి అనుకున్నట్టు అనిపించింది.
అ అవునా? అంటే విడిపోవాలి అని లేదు గానీ, కొంచెం ఉన్న బాండ్‌ని అది కొంచెం తగ్గించి ఇద్దరు ఫోకస్ చేస్తే ఇద్దరికీ మంచిగుంటది కదా!
ఇదొద్దు. ఆ! ఆ బాండ్.
అనిపించింది అంతే.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేశా. పక్కన పక్కన ఉన్నా. ఓకే. దానిదేం లేదు. గేమ్ ఆడుకొని కొంచెం మరీ ఎక్కువ క్లోజ్‌గా కాకుండా నార్మల్‌గా ఉన్నా బానే ఉంటది.
ఓకే. ఓకే. ఇమాన్యుయల్ అండ్ సంజన గురించి ఏం చెప్తారు?
హ్మ్.
తల్లి కొడుకుల బాండింగ్ గురించి.
తల్లి కొడుకులు బాగున్నారు. సేమ్ అందరూ అందరూ బాండ్ మెయింటైన్ చేస్తున్నారు లోపల.
ఈ సీజన్ అంతా బాండింగే ఉంది గదా!
హ్మ్.
వీళ్ళసలు కప్పు ఇస్తే కూడా ఒకరికొకరు పంచుకునేటట్టున్నారు ఇది.
ఆ! కప్పు దగ్గరికొచ్చిన మాత్రం బాండ్స్ వద్దంటారు వాళ్ళు.
ఉంటారంటారా?
ఆ!
ఓకే. అంటే మొన్న నాకు చాలా వాళ్ళ డ్యాడీ వాయిస్ రికార్డింగ్ పంపించారు గదా!
హ్మ్. హ్మ్.
టంగ్‌కి సంథింగ్ సర్జరీ ఏదో అయింది.
అవునవును. అవును. సర్జరీ అయింది.
కానీ చాలా ఎమోషనల్ అది. ఏడ్చేసాడు గదా!
అవును.
మీరు విన్నప్పుడు ఏమనిపించింది?
నాకు బాధ అనిపించింది. చాలా ఎమోషన్. వాడు ఏడుపుని కంట్రోల్ చేసుకోగలడు.
హ్మ్.
కంట్రోల్ చేసి చేసుకొని, చేసుకొని, చేసుకొని అప్పుడు ఐస్ వస్తాయి. అంటే ఎంత పెయిన్‌గా ఉంటేనే ఆడ కంటి నుంచి నీరొస్తాయి.
హ్మ్. ఓకే.
ఎక్కువ ఏడవడు. ఏడ్చాడంటే చాలా పెయిన్ ఆపుకుంటున్నాడు లోపల ఏడుపుని.
హ్మ్.
అప్పుడు బయటకొస్తది.
హ్మ్.
అలా అనుకున్నా ఈడు ఎక్కువ ఆపుకుంటున్నాడు పెయిన్ అని.
Okay.
And I think family weak ఉంటే వాళ్ళ ఫాదరే వస్తారు.
ఫాదర్. ఓకే.
ఆ! అనుకున్న వాళ్ళ బ్రదర్ వస్తారన్నారు. కానీ వాళ్ళ బ్రదర్ ఎళ్ళిపోతున్నారు.
హ్మ్. అచ్చచ్చ!
అబ్రాడ్‌లో ఉంటారు.
ఓకే.
వర్క్ ఎళ్ళిపోతున్నారు. వాళ్ళ ఫాదర్ వస్తారు.
కానీ వాళ్ళ పేరెంట్స్ చాలా అమాయకులున్నారు. చూశాను నేను ఒక ఎవరో వెళ్లి హోమ్ టూర్ చేశారు.
హ్మ్. అవునా?
అంటే అలాంటి ఫ్యామిలీస్ ఎళ్లి వచ్చి ఇవన్నీ స్ట్రగుల్ చేసి ఆళ్ళు బిగ్ బాస్‌కెళ్ళి ఇంత పెద్ద ప్లాట్‌ఫార్మ్ సంపాదించడం not a joke.
ఆ! స్ట్రగుల్స్ ఫేస్ చేసుకొని. హ్మ్.